ఇక chanchalguda jail స్థలంలో స్కూళ్ళు, కాలేజీలు. ఎన్నికల టైంలోనే పాలిటిక్స్, మిగతా సమయం మొత్తం డెవలప్మెంట్ పైన ఫోకస్ చేస్తాం. ప్రతి గల్లీని అభివృద్ధి చేస్తాం. 10 ఏళ్ళు కాంగ్రెస్ది అధికారం. మూసీ కోసం ప్రత్యేక మాస్టర్ ప్లాన్. ముఖ్యమంత్రి revanth reddy. పాత బస్తీ మెట్రో రైలు ఫేజ్ 2 పనులకు శంకుస్థాపన. ఏది ఏమైనా కూడా chanchalguda jail స్థలంలో స్కూళ్ళు, కాలేజీలు కట్టడం కోసం మరి ప్రయత్నం చేస్తాం. మేము అధికారంలో ఉన్నన్ని రోజులు కేవలం ఎలక్షన్లు వస్తే మాత్రమే రాజకీయం చేస్తాం. ఎలక్షన్లు అయిపోగానే ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి పనుల్లో నిమగ్నం అయిపోతాం. మొత్తం పూర్తిగా డెవలప్మెంట్కి సంబంధించిన విషయంలోనే మేము ఫోకస్ పెడతామని చెప్పేసి revanth reddy మాట్లాడుతూ ఉన్నాడు. మరి నేనేమంటున్నా అంటే ఈరోజు ఓట్ల కోసమే కాదు, మీరు పెండింగ్లో ఉన్నటువంటి గురుకులాల బిల్డింగ్లు ఏవైతున్నాయో ఆ గురుకులాల బిల్డింగ్లు మొత్తాన్ని కట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు అన్ని ప్రభుత్వ పాఠశాలలకు పునర్వైభవం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న తీన్మార్ మల్లన్న లాంటి నాయకులు కానీ, మీకు ఫేవర్గా ఉన్నటువంటి ఆకునూరు మురళి లాంటి వాళ్ళని కానీ తీసుకొని విద్యాశాఖ చైర్మన్గా చేస్తారా, మీరు ఏం చేస్తారో చూసుకొని ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో నాణ్యమైన విద్య ప్రతి విద్యార్థికి అందే విధంగా, ఎందుకనంటే కార్పొరేట్ విద్యను చదువుకున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు పేద పిల్లలు లేరు. బీసీ బిడ్డలు కానీ, ఎస్సీ బిడ్డలు కానీ, ఎస్సీ బిడ్డలు కానీ వీళ్ళెవ్వరూ కూడా ఈరోజు కార్పొరేట్ విద్యను అందుకున్న పరిస్థితి లేదు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్య అందే విధంగా అవసరమైతే అన్ని ప్రభుత్వ పాఠశాలను తిరిగి పునర్వైభవం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి ఈరోజు పాత బస్తీలో ఉన్నటువంటి chanchalguda జైలును అక్కడి నుంచి తరలించి ఆ ప్రాంతంలో స్కూళ్ళు, కాలేజీలు నిర్మిస్తామని cm revanth reddy ప్రకటించారు. ఎంజీబీఎస్ నుంచి ఫలక్నామా వరకు ఏర్పాటు చేయనున్న 5.5 కిలోమీటర్ల మెట్రో కారిడార్ పనులకు శుక్రవారం ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హైదరాబాద్ సిటీలో ప్రతి గల్లీని అభివృద్ధి చేసే బాధ్యత సర్కారుదేనన్నారు. పాత బస్తీలోని పేద మధ్యతరగతి ప్రజల కోసం మెట్రో రెండో దశ ప్రాజెక్టును తీసుకొస్తామని వెల్లడించారు. మైనార్టీల కోసం 4% రిజర్వేషన్ అమలు చేసిన ఘనత కాంగ్రెస్ అని గుర్తు చేశారు. రాష్ట్రంలో 10 ఏళ్ల వరకు కాంగ్రెస్ మాత్రమే అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు అని చెప్పేసి చూస్తున్నాం. కాంగ్రెస్ 10 ఏళ్ళు ఉంటుందా, 15 ఏళ్ళు ఉంటుందా, 5 ఏళ్ళకి పడిపోతుందా అనే విషయం ఎవరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈరోజు మాధవీలత గారు చెప్తున్నటువంటి విషయం ఏదైతుందో దానికి revanth reddy సమాధానం చెప్పడం జరిగింది. నేను అధికారంలోకి వచ్చేది ఉంటే పాత బస్తీ మొత్తాన్ని కొత్త బస్తీ చేస్తా అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంది. అసలు ఆమె ఎందుకు పాత బస్తీని ఎంచుకున్నది, ఎందుకు ఈరోజు ఓవైసీ మీద టార్గెట్గా ఆమె నిలబెట్టిరు అని అనేది చూడాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు revanth reddy ఏమంటున్నారంటే హైదరాబాదు నగరంలో ప్రతి గల్లీని, ప్రతి బస్తీని నేను అభివృద్ధి చేస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి ఈరోజు revanth reddy నమ్ముదామా, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి revanth రెడ్డిని నమ్మి గెలిపించడానికి ప్రయత్నం చేద్దామా, లేదంటే మాధవీలత లాంటి ఒక కార్పొరేట్ వైద్యానికి సంబంధించినటువంటి ఓనర్ని మనం ఈరోజు కార్పొరేట్ ఆసుపత్రి ఓనర్ని గెలిపించడానికి ప్రయత్నం చేస్తామా? ఎవరిని గెలిపించడానికి ప్రయత్నం చేస్తే ఏం జరుగుతుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. అలా అని చెప్పేసి revanth రెడ్డిని మాత్రమే నమ్మండి అని కూడా మనం చెప్పట్లేదు. కానీ ఇక్కడ విషయం ఏంటి అని అంటే కొంతమంది వ్యక్తులు వాళ్ళ స్వార్థాని కోసం రాజకీయాల్లోకి వచ్చి స్వార్థపూరితంగా రాజకీయాలు చేస్తూ వాళ్ళ స్వార్థం కోసమే వాళ్ళ కంపెనీలను, వాళ్ళ ఆసుపత్రులను, వాళ్ళ జీవితాలను బాగు చేసుకోవడం కోసం రోజు మీడియాలో పైసలు ఇచ్చి మరీ కూర్చొని వాళ్ళకు వాళ్ళు డబ్బా కొట్టుకోవడానికి ప్రయత్నం చేసేటువంటి వ్యక్తుల్ని నమ్మాల్సిన అవసరం లేదు. ప్రజల కోసం పనిచేసిన నాయకులు, ఈరోజు ప్రజల్లో ఉండేటువంటి నాయకులు, గత 10 ఏళ్ళుగా 20 ఏళ్ళుగా ప్రజల కోసం పనిచేస్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో గవాలని మనం చూసి ఎస్ ఇంకో ఈయన ప్రజానాయకుడు. ఈరోజు కేసీఆర్ను 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ప్రజలు ఎందుకు పెట్టుకున్నారు? కేసీఆర్ తెలంగాణ రాకముందు తెలంగాణ కోసం కొట్లాడిండు, రాజీనామాలు చేసిండు, పార్లమెంట్ నుంచి మొత్తం దేశవ్యాప్తంగా తెలంగాణ ఉద్యమం ఎట్లా జరుగుతుంది ఏంది అని చెప్పేసి దేశం మొత్తం తెలంగాణ ఉద్యమాన్ని చూసే విధంగా ఆయన ఉద్యమం చేసిండు కాబట్టి ఈరోజు ఆయన గెలిపించుకునే ప్రయత్నం చేసిండు. అట్లాంటిది ఈ బీజేపీ నాయకులు గెలిచిన వాళ్ళే ఉన్నారు. సికింద్రాబాద్ కోసం కిషన్ రెడ్డి ఏం చేసిండు? సికింద్రాబాద్ నియోజకవర్గంలో అభివృద్ధి కోసం కిషన్ రెడ్డి ఏం చేసిండు? కరీంనగర్ నియోజకవర్గం కోసం బండి సంజయ్ ఏం చేసిండు? నిజామాబాద్కు నేను పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పేసి బాండు పేపర్ రాసి ఇచ్చినటువంటి ధర్మపురి అరవింద్ ఈరోజు 5 ఏళ్ళు గడిచింది కదా, ఆ బాండ్లు, అదే బాండ్లు పసుపు బోర్డు బాండ్లు ఈరోజు నియోజకవర్గం మొత్తం ప్రతి వ్యక్తి ప్రశ్నిస్తాడు, ఏది నీ పసుపు బోర్డు అని చెప్పేసి. లాస్ట్ టైం జరిగింది, లాస్ట్ టైం ఏంది, ఆ పసుపు బోర్డు ఏదైతే ఉంటుందో ఆ పసుపు బోర్డు ఎల్లో కలర్ ఫ్లెక్సీలను పెట్టి ఇంకో ఇదే పసుపు బోర్డు అని చెప్పేసి మొత్తం సిగ్గచ్చేలాగా ఆడ ఫ్లెక్సీలు కూడా పెట్టిర్రు. మరి ఇప్పుడు ఏం చేస్తారు అసలు వీళ్ళు? సికింద్రాబాద్ కానీ, కరీంనగర్ కానీ, లేదంటే ఆదిలాబాద్ కానీ, లేదంటే ఈ నిజామాబాద్ కానీ, ఈ నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఎంపీలుగా గెలిచినటువంటి వ్యక్తులు ఏమేమి అభివృద్ధి పనులు చేస్తారో చెప్పిన తర్వాత రేపు పాతబస్తీ హైదరాబాద్ ఎంపీని గెలిపించండి, అవసరమైతే రేపు ఇంకో ఎంపీని గెలిపించడానికి ప్రయత్నం చేయండి. వీళ్ళు ఏ ఎంపీ కూడా వాళ్ళ నియోజకవర్గంలో అభివృద్ధి కోసం రూపాయి తీసుకొచ్చింది లేదు, మోడీతో కొట్లాడింది లేదు. కానీ ఈరోజు వచ్చి మేము గెలిస్తే మళ్ళీ అది చేస్తాం, ఇది చేస్తాం, అవసరమైతే ఇంకో మందిరం కడతాం, ఇంకోటి అది చేస్తాం అని చెప్పేసి కరీంనగర్లో బండి సంజయ్ మాట్లాడితే ఏనాడు కూడా అభివృద్ధి గురించి మాట్లాడు. ఏమన్నా అంటే కేసీఆర్ తిట్టుడు, ఏమన్నా అంటే revanth reddy తిట్టుడు, ఏమన్నా అంటే అసదుద్దీన్ ఓవైసీని తిట్టుడు, ఏమన్నా అంటే అక్బరుద్దీన్ ఓవైసీని తిట్టడం, లేదు అంటే మతం పేరుతో రెచ్చగొట్టడం. కానీ నేను ఎంపీని, నేను ఎంపీగా గెలిస్తే ఇంకో విద్య కోసం ఇది చేస్తా, నేను ఎంపీగా గెలిస్తే వైద్యం కోసం ఇది చేస్తా, నేను ఎంపీగా గెలిస్తే సామాజిక సేవ కోసం ఇది చేస్తా, నేను ఎంపీగా గెలిస్తే కరీంనగర్లో ఈ అభివృద్ధి చేస్తా. ఈ విషయం ఆ బండి సంజయ్ నోట్లోకి వెళ్ళి ఈనాడు రాదు. ఒక బ్రిడ్జి వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు బ్రిడ్జి కట్టిరు, ఆ బ్రిడ్జికి అక్కడక్కడ రోడ్డు తారు రోడ్డు వేస్తే తారు రోడ్డు పోతుందని చెప్పేసి దాని మీద ఇది ఫెయిల్ అని మాట్లాడిండు. మరి అట్లాంటి బ్రిడ్జి నువ్వు కేంద్రంలో రోడ్డు తీసుకొచ్చి ఇంకో దగ్గర కట్టచ్చు కదా. కనీసం ఏంటిది ఔటర్ రింగ్ రోడ్ లాగా కరీంనగర్ చుట్టూ ఉన్నటువంటి ఆ రింగ్ రోడ్డుకు ఎంత దారుణంగా ఉన్నదో దానికోసం నిధులు తీసుకొచ్చినావా? అసలు కరీంనగర్లో నువ్వు చేసిన అభివృద్ధి ఏంది? ఏం లేదు. ఏమనంటే బీఆర్ఎస్ నాయకులను తిట్టడము, మతం పేరుతో రెచ్చగొట్టడం, ఇదే పని. దయచేసి ప్రజలారా, మీకు మళ్ళా మళ్ళా చెప్తున్న విషయం ఏంది అని అంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నాయకులను నమ్మి ఓటేసడానికి ప్రయత్నం చేయకండి.
మీరు చూడండి, గత 5 ఏళ్ల కాలంలో, గత 10 ఏళ్ల కాలంలో ఈ వీళ్ళు మన కోసం చేసింది ఏంది, వీళ్ళు రెచ్చగొట్టింది ఏంది, వీళ్ళు చేసిన పని ఏంది, వీళ్ళు చేసి మళ్ళీ 5 ఏళ్ల పాటు వీళ్ళకు అధికారం ఇచ్చేదంటే వీళ్ళు మనకి ఏం చేస్తారు అని చెప్పేసి ఆలోచించిన తర్వాత మాత్రమే ఓటు వేసే ఆలోచన చేయాలి. మీరు మూస పద్ధతిలో మీ కొడుకు చెప్పినానో లేకపోతే వాళ్ళు చెప్పినానో వీళ్ళు చెప్పిర్రు, ఏ వాడున్నాడు అధికారంలో వీడున్నాడు అధికారంలో అని చెప్పేసి గుద్దాడని ప్రయత్నం చేయకండి. మీరు చూడండి, ఎవరు ఎవరికి ఓటు వేస్తే ప్రజల గురించి ఆలోచిస్తారు అనే విషయాన్ని చూసిన తర్వాత ఓటు వేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.